Anantapur జిల్లా రుద్రంపల్లి గ్రామంలో చెరువుకు గండిపడింది. నీరు వృధాగా పారుతోంది. మరోవైపు నీటి మధ్యలో ట్రాక్టర్ ఆగిపోయింది. తాత్కాలికంగా సిమెంట్ ఇసుక బస్తాలు అడ్డువేశారు స్థానికులు. అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. Anantapur జిల్లా రుద్రంపల్లి గ్రామంలో చెరువుకు గండిపడింది. నీరు వృధాగా పారుతోంది. మరోవైపు నీటి మధ్యలో ట్రాక్టర్ ఆగిపోయింది. తాత్కాలికంగా సిమెంట్ ఇసుక బస్తాలు అడ్డువేశారు స్థానికులు. అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.